హైదరాబాద్లోని సైదాబాద్లో శ్రీ వారాహి సెలక్షన్స్ వస్త్ర షాపుని ప్రారంభించారు రాష్ట్ర కార్మిక మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి. తమ తండ్రి కాకా వెంకటస్వామి అభిమానికి సంబంధించిన షాప్ని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు మంత్రి. వస్త్ర వ్యాపారంలో శ్రీ వారాహి సెలక్షన్స్ వస్త్ర షాపు యజమానులు మరింత రాణించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ను ఘనంగా సన్మానించారు షాపు నిర్వాహకులు.
ఓకే ఓకే. మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారి స్నేహితుడు శివకుమార్ గారు, వారు మా అల్లుడు ఒక షాప్ ఇనాగ్రేట్ చేస్తున్నాడు, మీరు రావాలంటే నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. శ్రీ వారాహి సెలెక్షన్స్ ఇది ఒక వన్ స్టాప్ షాప్ అన్నమాట. దీంట్లో బట్టలు కొనడానికి సెలెక్షన్స్ చాలా బాగున్నాయి. వాల్యూ ఫర్ మనీ అన్నమాట. ఎంత ఖరీదు ఉన్నా కానీ దానికి వాల్యూ లేకుంటే సరిపోదు. కానీ ఒక మంచి షాప్ పెట్టినారు. నేను వాళ్ళకి ఇదే అడ్వైజ్ చేసినారు, కస్టమర్ని ఎప్పుడు సంతోషపెట్టి ఎక్కువ బిజినెస్ కస్టమర్తో చేయాలని చెప్పి వారికి అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. వారు ఇంకా కొన్ని షాపులు ఇది సక్సెస్ఫుల్గా పెట్టి మళ్ళీ ఇంకెక్కువ షాపులు కూడా స్థాపించాలని చెప్పి వాళ్ళకు విష్ చేస్తున్నారు.
ఈరోజు మేము కొత్తగా Sri Varahi selections suiting shirting ethnic wear అనే మెన్స్ టెక్స్టైల్స్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి గారు రావడం జరిగింది. వారి శుభాశిస్సులు మాకు అందివ్వడం జరిగింది. ఇలాంటివి ఇంకా పదులు కాదు, వందలు కాదు, వేలలో చేయాలని చెప్పి వారు ఆశీర్వదించడం, వారితో మాకున్న అనుబంధం, వాళ్ళ నాన్నగారితో ఉన్నటువంటి మా మామగారి అనుబంధం వల్ల వాళ్ళు రావడం జరిగింది. ఆయన దివ్య ఆశీర్వచనం మాకు చాలా బూస్ట్. ఆయన ఒక పోరాట యోధుడు, ఏ పార్టీలతో సంబంధం లేకుండా కార్మికుల కోసం పోరాడిన గొప్ప వ్యక్తి కడుపున పుట్టిన ఆయన అదే పోరాట పటిమని చూపిస్తూ ఇప్పటికీ అదే విధంగా కొనసాగుతున్నారు. అటువంటి వారు వచ్చి మాకు దివ్య ఆశీస్సులు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం.